రోజు నా వంతు కర్తవ్యంగా, నా వంతు బాధ్యతగా ఈ నియోజకవర్గ ప్రజలకి ఒక మంచి కార్యక్రమాన్ని అందుబాటులో ఉంచాలనేటువంటి లక్ష్యంతో నేను కొంతమంది నా మిత్రులు కలిసి దుబ్బాక నియోజకవర్గానికి 24x7 అందుబాటులో ఉండడానికి ఒక అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్ సిస్టమ్ కలిగినటువంటి ఒక 35 లక్షల రూపాయల విలువ చేసినటువంటి ఒక అంబులెన్స్ ని ఈ రోజు నియోజకవర్గ ప్రజలకు అందుబాటు కోసం అని చెప్పి ఈ రోజు నియోజకవర్గానికి ఇచ్చినందుకు నా మిత్రులకి మరియు సహకరించినటువంటి వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ అంబులెన్స్ రేపటి నుంచి దుబ్బాకలో ఉన్నటువంటి 100 పడకల ఆసుపత్రికి అనుబంధంగా 100కి 100% ఉచితంగా ఎక్కడ ఎవరికి ఎట్లాంటి ఆపద వచ్చినా పూర్తి స్థాయిలో అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్ సిస్టమ్ అంటే అపోలో కేర్ హాస్పిటల్లోకి పోతే ఎంత గొప్ప వెంటిలేటర్లు, ఎంత గొప్ప ఐసీయూలు అందుబాటులో ఉన్నాయో అంత గొప్ప అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్ సిస్టమ్ తోటి ఈ అంబులెన్స్ తయారు చేయడానికి సహకరించినటువంటి మా మిత్రులకి, సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి నేను నమస్సుమాంజలు తెలియజేస్తూ దుబ్బాక నియోజకవర్గ ప్రజలకి నా శక్తి ఉన్నంత వరకు నా సహాయ శక్తుల కృషి చేసి ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేస్తానని తెలియజేస్తూ ఈ రోజు నా జన్మదినం సందర్భంగా నన్ను ఆశీర్వదించడానికి నియోజకవర్గంలోని వేరు వేరు గ్రామాల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు, సర్పంచులు, ఎంపీటీసీలు, గౌరవ భారతీయ జనతా పార్టీ ఆత్మీయ కుటుంబ సభ్యులు, మీడియా మిత్రులకి అందరికీ కూడా, ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ మీ ఆశీస్సులు, మీ ప్రేమ, మీ ఆదరణ ఇట్లే కొనసాగితే ఖచ్చితంగా నేను గత ఎన్నికల సందర్భంగా నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీలని 100కి 100% నెరవేరుస్తానని, ఆ శక్తిని ఆ భగవంతుడు అమ్మవారు నాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వారిని వేడుకుంటూ నా దుబ్బాక నియోజకవర్గ ప్రజల అండదండలతో ఖచ్చితంగా ఈ నియోజకవర్గ పేరు ప్రతిష్టల్ని కాపాడుతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్.